జన్మ పాపం ఉందని మన వాళ్లే నోరు బారేసుకుంటున్నారు కదండి. ఎవరున్నారు జన్మ పాపం ఉందని? దావీదన్నాడా? ఆ కీర్తన గ్రంథంలో ఆ మాట ఏమన్నాడో వీడికి అర్థం కాక మనకు జన్మ పాపం ఉందని మొదలెట్టారు కండి కొంతమంది ప్రబుద్ధులు. చూస్తారా ఆ మాట ఒకసారి? కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము.
నేను పాపములో పుట్టినవాడను,
నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నన్ను నా తల్లి నన్ను గర్భమును ధరించెను.
పాపములోనే నా తల్లి నన్ను గర్భములో
అంటే మా నాన్న మా అమ్మ పాపం చేశారు అంటే తల్లిదండ్రులు కలుసుకోవటం, భర్త భార్యలు కలుసుకోవటం పాపం అండి. అయితే దేవుడే చేయించాడు అనమాట ఈ పాపం. ఎందుకంటే ఆదాం అవ్వల్ని వీళ్ళిద్దరినీ కలిపి ఏమన్నాడండి?
మీరు ఫలించి
మీరు పాపము చేసి
అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకును.
అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోవడం ఉందండి అక్కడ. మీద అదే ఒక వరుడు మార్చాను నేను. మీరు పాపం చేసి అన్నాడు ఆ మాట అక్కడ.
మీరు ఫలించి
నేను ఫలించి,
అభివృద్ధి
భార్యాభర్తలు ఇద్దరి కలయికలో ఒక ఫలం.
దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లా
దేవుడు వారిని ఆశీర్వదించి ఇట్లనెను. ఏమని?
మీరు ఫలించి
అన్ని ఫలించి, పాపము చేసి కాదు.
అభివృద్ధి
తల్లిదండ్రులు కలుసుకోవటం పాపం అండి. వివాహం అన్ని విషయములో ఘనమైనది. నీ బెడ్రూమ్ లో ఉన్న బెడ్ పరు పానుపు నిష్కలంకమైనది అని బైబిల్లో దేవుడు చెప్తే అసలు నీ పానుపు మీద మీ ఇద్దరు తప్పు చేసేస్తారంటున్నాడు వీడు. జన్మ పాపం ఉందని ఎవడు రమ్మనండి వేదిక మీదకి, కమాన్, తొక్క తీసేస్తాను. బైబుల్ తెలియదండి మూర్ఖులకి, బైబుల్ తెలీదు. అందుకే అంటున్నాను, ఈ కళాశాలలో నేనున్న ప్రపంచ బైబిల్ కళాశాలల్లో బైబిల్ తెలియని మూర్ఖులు. నేను పాపముతో పుట్టినవాడును అన్నాడా? నేను పాపములో పుట్టినవాడును అని అన్నాడా? చూడండి అక్కడ,
నేను పాపములో పుట్టి
నేను పాపములో పుట్టినవాడను. లోకంలో ఏముంది అప్పుడు? పాపం. పాపం ఎప్పుడొస్తుంది? పాపము చేస్తే పాపం, పుడితే పాపమా? పుడితే పాపం అండి. ఇది న్యాయమా? ఒక హంతకుడు ఒక హంతకుడు కొడుకు పుడితే వాడు హంతకుడా? ఒక వ్యవస్థ హంతకిగా మారిపోతే వాడు అందులో పుట్టిన వారు నేరస్తులా?
నా బైబిల్ తెలియని వాడు మూర్ఖుడు.
యోహాను తొమ్మిదో అధ్యాయం
యోహాను తొమ్మిదవ అధ్యాయము
రెండో వచనం
రెండవ వచనము.
వచనము సువార్త తొమ్మిదో అధ్యాయం రెండో వచనం.
యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం.
ఆయన శిష్యులు,
ఆయన శిష్యులు,
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు
బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టుటకు
ఎవడు పాపము
ఎవడు పాపం చేశాను?
ఎవడు పాపము చేసెను అని యేసుప్రభుని అడుగుతున్నారండి.
వీడా ఇన్ని కన్నవారా అని
వీడా వీడిని కన్నవారా? జాగ్రత్తగా వినాలి. అండర్లైన్ చేశాడు, దొంగ బోధకులు అండర్లైన్ చేసుకోండి. మనకు జన్మ పాపం అన్నదని సాగదీస్తాడు వేదిక మీదకెళ్ళి.
బోధకుడా, వీడు గుడ్డివాడే పుట్టు
బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేశాడు?
ఎవడు పాపము చే వీడా వీని కన్నవారా?
వీడా వీని కన్నవారా? అడుగుతున్నది ఎవరు? భక్తులు.
అప్పుడు యేసు, వీడైనను వీని కన్నవారు పాపము చే
అప్పుడు యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదన్నప్పుడు జన్మ పాపం ఉందని చెప్పడానికి ఎవడు అనుభవం? దావీదు కీర్తనలో వ్రాయబడిన మాట ఎందుకు వ్రాయబడిందో అర్థం కాని దౌర్భాగ్యపు అజ్ఞానపు మూర్ఖుడవు నీవు. బైబిల్ వచ్చా నీకు? ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలుసా? పుస్తకాలలో ఉన్న ఎన్ని ఎన్ని మహాసంగతులు రాయబడ్డాయో నీకు తెలుసా? ఓ నమహాలు రావు నీకు. ఇది ఈ మాట ఎక్కడన్నది కాదు, ప్రపంచం మీద రంకి వేసి పిలుస్తున్నాను ఎవరినైనా. ఇంకా మూడు రోజులు ఉంటాను ఇక్కడ ఈ వేదిక మీద. దమ్ములున్నవాడు ఎవడైనా సరే రమ్మని చెప్పండి. బైబిల్ తెలియని వాడికి బోధ ఏంటండి? ఎవడో చెప్పిన తప్పుడు కూతలు బోధలుగా నేర్చుకొని నోటుకు వచ్చినట్టు వాకటమే. వీడు పాపి కాడు, వీడిని కన్నవారు పాపాత్ములు కారు అని యేసు చెప్పాడు. మరి దావీదు ఎందుకు అలా అన్నాడు? చంటి బిడ్డలు నా దగ్గరికి తీసుకురండి, వాళ్ళని ఆటంకపరచొద్దు, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అన్నాడు. మరి జన్మ పాపం ఉంటే వాడక పరలోకం ఎందుకు ఇస్తానంటున్నాడు ఆయన?
పడుతున్నాము
ఏంటి ఈ వచనాలన్నీ అర్థం కాలేదా? ఎంతమంది కారు కూతలు కూసి యేసు ఇక్కడ చచ్చిపోయాడని, కాశ్మీరు సన్యాసుల దగ్గర విద్యలను అభ్యసించాడని, సిలువ వేయబడలేదని తప్పుడు కూతలు కూస్తున్న వాడికి సత్తా లేదు వీడికి మాట్లాడడానికి. అక్కడ పనికి రాడు, అక్కడ తోక ముడుచుకొని దాక్కుంటాడు ఎక్కడికో పోయి. నా మీద కాదు నీ ప్రతాపం.
జన్మ పాపమా? లోకము పాపములో ఉంది గనుక పాపములో నేను పుట్టానంటున్నాడు. అది దాని అర్థం.
రోమపత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం
రోమపత్రిక ఐదవ అధ్యాయము రోమాపత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం.
పదమూడవ వచనం. ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చింది కనుక
ఎలయనగా ధర్మశాస్త్రము వచ్చింది గనుక పాపము లోకములో ఉండెను.
పాపము లోకములో ఉండెను.
పాపము లోకములో ఉండెను. పాపము లోకములో ఉన్నప్పుడు నువ్వు పుట్టావు. నీ పుట్టుక తప్పు కాదు, లోకం పాపంలో ఉండగనుక ఆ కాలంలో పుట్టావు అంటున్నాడు. నేను పాపములో పుట్టాను. ఎవరైనా బాబు నువ్వు ఎప్పుడు పుట్టావంటే నేను యుద్ధంలో పుట్టాను అంటాడు. అప్పుడప్పుడు మనం పెద్దవాళ్ళని అడిగామనుకోండి, ఏమంటే మీరు ఎప్పుడు పుట్టారంటే నేను మంచి యుద్ధంలో పుట్టానని అంటాడు. అంటే బాంబు ఎత్తే పుట్టాడా? బుద్ధిహీనుడికి గ్రామటికల్ లాంగ్వేజ్ కూడా తెలీదు, గ్రామర్ కూడా. యుద్ధంతో పుట్టలేదు, యుద్ధంలో పుట్టాడు.
అప్పుడు వారి తల్లి గర్భం
ఆ యుద్ధంలో తల్లికి అన్నది. అప్పుడు ఏమంటాడు? నేను బాంబుల టైంలో పుట్టానని అంటాడు. అంటే బాంబులేస్తే పుట్టలేదు. చూసారా? అందుకే రాత్రి చదివాను, వీటిని విద్యావిహీనులు అస్థిరులు తక్కిన లేఖనములను అపార్థము చేయునట్లు తమ స్వకీయ నాశనము కొరకు దేవుని వాక్యాన్ని అపార్థము చేయుదురు.
అస్థిరులను తక్కిన అపార్థం
జన్మ పాపం ఉందా? ఎవడన్నాడు? ఎవరన్నారు జన్మ పాపం ఉందని? నీ జన్మే ఒక పాపం అయితే ఆదామవ్వలకు పెళ్లి చేసిన ఆ పెద్ద మనిషి దేవుడికి బుద్ధి లేదు, అప్పుడు పిల్లలు పుడతారన్నాడా? అది మూర్ఖులు, బైబిల్ తెలియని మూర్ఖులు జన్మ పాపం ఉన్నదని సాగదీస్తున్నారు ఈరోజు. ఒకవేళ జన్మ పాపమే ఉన్నదని ఈ మూర్ఖులు అన్నట్టుగా నిజమైతే దేవుడు తప్పు చేశాడు. ఆదామవ్వలకు వివాహము చేసి వారికి గర్భఫలాల్ని ఇచ్చాడు, ఆశీర్వదించాడన్న మాట తప్పు అవుతుంది. అది ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది. ఇది ఒకటి మాత్రము నేను కనుగొని
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని. వినాలి, నువ్వు వినాలి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు మనుష్యులను యథార్థవంతులుగా పుట్టించెను గాని ఇతనిలా ఇతనిలా
ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన కానీ వారు వివిధమైన తంత్రములు
వారు వివిధములైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు.
కల్పించుకొని ఉన్నారు.
ఎలా పడుతాడు మూర్ఖుడు?
ఈ మూర్ఖుడు ఎలా అడుగుతున్నాడో చూడండి. వాడికా బైబిల్ తెలీదు, ఎవడో చెప్పిన ఎంగిలి మాట విన్నాడు, ఆ మాట నిజమని నిలబడుతున్నాడు. ఈరోజు బైబిల్ తప్పంటున్నాడు మరలా, అట్నుంచి బైబిల్ తప్పట. దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను, కానీ వీడు తాంత్రములను కలిగి ఉన్నాడు.
పుట్టించెను, కానీ వారు వివిధ తంత్రములు కలిగి దేవుని వాక్యాన్ని పాడు చేస్తున్నారు.
దేవుని వాక్యాన్ని పాడు చేస్తున్న మూర్ఖులండి వీళ్ళు. ఎవడో పనికిరాని వాడు ప్రసంగాలు విని క్రీస్తు విరోధి, వీడి మీదే సింహగర్జన. ఎవరి మీద ఈ సింహగర్జన అనుకున్నారు? ఇలాంటి దొంగ బోధకులు, బైబిల్ తెలియని మూర్ఖులు సమాజాన్ని పాడు చేస్తున్నారు. అమాయక జనాన్ని సర్వనాశనానికి నడిపిస్తున్నారు బైబిల్ తెలియని మూర్ఖులు. ఆలోచించండి దేవుని పిల్లలారా, దేవుడు గొప్పవాడు, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు అక్రమాన్ని చేసేవాడు కాదు. ఆదామవ్వలను దీవించాడు, వారిని దేవుడు దీవించాడు, వారిని పవిత్రులుగా దీవించాడు, ఆశీర్వదించాడు. పిల్లలు పుట్టేటప్పుడు ఆయన ఒక చక్కటి మాట చెప్పాడు. నూట అరవై ఏడు కీర్తన ఒకసారి చూడండి. కీర్తన నూట ఇరవై ఏడు
రెండవ వచనం చివరి భాగం.
రెండవ వచనంలో చివరి భాగం చూడండి.
తన ప్రియులు నిద్రించుండగా
తన ప్రియులు నిద్రించుచుండగా, భార్యాభర్తలు నిద్రించుచుండగా ఆయన తండ్రి వారికిచ్చుచున్నాడు.
ఆయన వారికి ఇచ్చున్నాడు. ఆయన
కింద కుమారులు యెహోవా ఇచ్చు బహుమానము, స్వాస్థ్యము.
కుమారులు
ఎంత పవిత్రులు! గర్భఫలము ఆయన ఇచ్చు, యెహోవా ఇచ్చు బహుమానం. పాపం కాదండి.